Hi, I love you. Welcome to my channel Radha vlogs. చూసారు కదా మా పిల్లల గుంపు ఎలా ఉందో. ఇంక రేపు మా అమ్మాయి 10th class కదా, వాళ్ళకి 10th క్లాస్కి క్లాసెస్ స్టార్ట్ అవుతాయని చెప్పేసి హాస్టల్ నుంచి ఫోన్ వచ్చిందనమాట. ఇంక ఇవాళ ఏదైనా ఊరికి పిలిచోపో, ఏదైనా దీన్ని పిలిచోపో అంటుంటే నేను తీసుకొని వెళ్తున్నాను అనమాట.
అస్సలు మా పాప అక్కడ అరుస్తుంది చూడండి. అంటే ఆటోలో మొత్తం మేమే ఉన్నాం అన్నమాట. అంటే పంపనూరు దగ్గరికి, పార్క్ దగ్గరికి వెళ్తున్నాము. అసలు పాట పాడడం ఏమో కానీ వీళ్ళ అరుపులు ఎక్కువైనాయి. అక్కడ పోయిన తర్వాత ఎక్కడికి వచ్చామని అడుగుతుంటే మా అమ్మాయి హలో ఫ్రెండ్స్ మేము పంపనూరుకి వచ్చాము అని ఎగతాళి చేస్తుంది అన్నమాట మా పాప. ఇంకా పాప మా పెద్దమ్మాయి, ఆ పాప మా బావ వాళ్ళ పాప, అంటే మా తోడుకోడల వాళ్ళ పాప. ఇంకా అవన్నీ చూస్తాను అనమాట. ఇంకా అప్పుడే పోయినాం, ఎండ ఎక్కువ ఉంది, ఫొటోస్ తీసుకుందాం పిన్ని అంటున్నారు. కానీ అక్కడ ఎండలే కోళ్ళు అంటే నా పిల్లలు ఆడాడే ఉన్నారు. మా అబ్బాయి అనమాట హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు. వీడియో మాత్రం తీసుకొని ఇవ్వరు, వాళ్ళు వీడియో తీయరు, ఊరికే సతాయిస్తారు. మా చిన్నమ్మాయి చూడండి హాయ్ ఫ్రెండ్స్ అంటే ఏదో అంటుంది. ఫొటోస్ అనుకొని చాలా ఇది చేస్తాను. ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్దామని వెళ్ళామన్నమాట. మా పెద్దమ్మాయి, మా ఆయన వాళ్ళందరూ ఉయ్యాలవుతూ ఉన్నారు. పిల్లలంతా ఏదో వీడియో తీసుకుందామని పోతే ఎక్కడ చూసినా పార్కులు అందరూ ఊగుతూనే ఉన్నారు. ఈ ఎండకి ఎట్లా ఊగుతున్నారు, ఆ జారే బండ ఆడుతున్నారు. అసలు కాసేపు అట్లా నడుస్తుంటేనే అట్లున్నారు. ఇంకా నేను అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చేసి కూర్చున్నాను అనమాట. చూడండి ఎంత బాగుంది అంతా. ఇంకా అప్పుడే కదా స్టార్ట్, కొంతమంది కొంతమంది వచ్చారు, ఆడే ఆటలు ఆడేసి ఈడ కూర్చున్నారు అనమాట. పిల్లలు ఎక్కువ వచ్చారు. మా ఆయనకి రండి వీడియో తీసుకుందాం కొద్దిసేపు అంటే, పిల్లలు నువ్వు పల్లా నీ దగ్గరకు రావాలనా, నీతో పాటు నడుచుకుంటూ ఎండకు నేను రావాలనా అంటూ అక్కడికే ఆగిపోయారు అనమాట. ఇంకా పిల్లలు పడిపోతారని మా అమ్మాయి అక్కడ ఉయ్యాల్లో వేరే వాళ్ళు దింపేశారు. చిన్నపిల్లలు ఉయ్యాలంటే వినడం లేదనమాట. సర్లే అని చెప్పి ఏదో ఒకటి ఊగుతుంది. వాళ్ళ నాన్న కూడా పోనీలే ఆ పాప చిన్న పాప అని ఊపుతున్నాడు అనమాట. నేను అక్కడ చెప్తున్నా చిన్నపిల్లలకు మాత్రమే ఉంది అది, దింపు, ఒకవేళ తెగిపోతే కింద పడుతుందని. మా పాప మాత్రం దిగే పరిస్థితే లేదు, ఏమైతే అది కానీ దబిడి దిబిడి అన్నట్టు ఊగింది. మరి ఏమో దానికి కంఫర్ట్గా లేదేమో, అది జారే బల్ల మీదకి వెళ్ళి ఊగుతాను ఆడతాను అంటుంటే, లేదమ్మా జారుతావా చూడంటే ఆమె సర్దుకోవడమే సరిపోయింది. కానీ ఆ ఎండలో జారుతుంది జారుతుంది, వాళ్ళ నాన్న పడతామని చెప్పి దగ్గర పోయినాడు. లేదు పక్కకు పోనేసి అట్లే జారిందనమాట. ఒక్కసారి జారుతూనే అమ్మాయికి అర్థమైపోయింది ఇంకా నా వల్ల కాని పని ఇదని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నారు చూద్దామని.
ఇంకా ఆడ ఇంటి దగ్గర పూలు తీసుకున్నాం అనమాట. పిల్లలు ఆడ పెట్టుకోలేదు. ఇంకా కాసేపు ఇంకా ఆడి ఆడి అలసిపోయినారనమాట. ఇంకా పెట్టుకుంటున్నారు.
అమ్మ కొన్ని చిట్టి కొన్ని.
మా పెద్ద పాప మాత్రము 2 మూరల దాకా తీసుకుంది. ఆ పిల్లలకి ఏమంటే కూడా వాళ్ళ పిల్లలకి అస్సలు ఇవ్వలేదు. నేనే పెట్టుకుంటానంది. కావాలా కావాలని అడుగుతాను తప్పితే కట్ చేయడం లేదనమాట. ఇంకా నా కొడుకు ఏదో అనేసరికి నువ్వు పెట్టుకుంటావా అన్నా అని వాళ్ళు అన్నారు. వాడు మీరు పెట్టుకోండి అని చెప్పి వెళ్ళిపోయినాడు. మా ఆయన ఇంక అందరికీ కొన్ని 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 కట్ చేసి ఇస్తున్నాడు అనమాట. అవన్నీ కొద్దిసేపు మాత్రమే, మళ్ళీ లాగి పడేస్తారు అందరూ.
నీ కూతురు అవతారం చూడు, ఎట్లా చిన్న కూతురు అవతారం.
ఇంక అక్కడ కత్తిరి ఏముండదు కదా. ఇంకా మా ఆయన పండ్లకే పని పెట్టాడనమాట. ఇంకందరూ ముత్తాది పూలు అనేసి మామూలు ఇంటి దగ్గర ఉంటే అస్సలు పెట్టుకోరు వీళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం పెట్టుకుంటున్నారు. వాళ్ళన్న అక్కడ కూర్చున్నాడని చిన్న పాప పోయి వాడి పక్కన కూర్చుంది. ఎందుకంటే వాడి జోబులో 10 5 పెట్టుకుంటాడు, వాళ్ళు షేర్ చేసుకోవడానికి అనమాట. ఇంకా మా పెద్ద అమ్మాయి అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో వీడియో కాల్ మాట్లాడుకుంటూ ఉంటుంది. అంటే వాళ్ళ లాంగ్వేజ్లోనే ఇలా అదేదో భాషలో అదే సైగలు చేసుకుంటా ఏదో వీడియో కాల్లో మాట్లాడుతుంటారు అనమాట. చేతులతో తిప్పుతూ ఏదో చూపిస్తుంటారు. నాకు కూడా అర్థం కాదు ఇన్ని రోజులు అయినా కూడా నాకు.
ఇట్లా అక్క పెడుతుంది.
ఇంకా మా ఆయన ఏదో కొంత మిగిలినాయి నువ్వు పెట్టుకో అని చెప్పి కొన్ని తుంచిస్తున్నాడు. వాళ్ళకి అందరికీ అవి మిగిలినాయి మొహాన్ని వేస్తాను అనేసి అనేసరికి ఇంకా మా చిన్నమ్మాయి వచ్చింది కదా, నాకు పెట్టు నాకు పెట్టు అంటుంది. పెడితే నాకు చాలలేదన్నమాట. వాళ్ళందరికన్నా మా అందరికన్నా దానికి మాత్రం 2 మూరలు ఇచ్చినా కూడా ఉండే ఆ చిన్న పిల్లకకి వేసుకొని అటు ఇటు తిప్పి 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 దాన్ని 4 మూరలు పూలు చేస్తుంది అనమాట. అసలు ఎండకి బట్టలు వద్దంటే వినకుండా వేసుకొని పిల్లలు ఎందుకు పోయినామా పంపునూరు కనిపించేసిందబ్బా. అయినా పిల్లల కూడా ఉంటుంది చూడండి, ఆ పిల్లలు కూడా వెంట ఎట్లుంటారో అట్లుంటారనమాట వీళ్ళు. వాళ్ళు తినరు, నన్ను తిన్నీరు. పోనీలో వాళ్ళు ఆడుకుంటున్నారు అనుకుంటే అట్లా ఆడుకుంటారా? అట్లా ఆడుకోరు, నా వెంటనే ఉంటారు. పప్పి పిన్ పెట్టినా కూడా పప్పి పిన్ లేదంటే దానికి అక్కడ నచ్చడం లేదు, పూలు చాలలేదు అని అర్థం అనమాట. అట్లా కూర్చున్నట్టే మా పిల్లలంతా చూసి నవ్వుతున్నారు. ఏమని చూస్తే దాంట్లో కూర్చుంటే కంఫర్ట్గా అస్సలు లేదండి. కానీ తిప్పితే మాత్రం ఒక మనిషి అయితే తోడు ఉండాలి. వాళ్ళు తిరిగే తిరగాటం చూస్తే గన అసలు ఏదో ఆడవాళ్ళంతా ఒక జాతరకు వచ్చి తిరిగినట్టున్నారు. ఇంకా వీడు ఒక నా కొడుకు ఎక్కడికి వచ్చినా ఫ్రీ ఫైర్ ఆడుతుంటాడు.
వాడు పెట్టుకున్న వాడిది మాత్రం ఆవిడనమాట. అదొక వ్యాధి, అంటూ వ్యాధి అది.
ఆ ఎండలో తల వంచుకొని మరీ ఆడుతున్నాడు చూడండి. ఇక్కడ వాళ్ళు పులిహోర తెచ్చి తింటారనమాట. మీకు ఒకటి చెప్తా చూడండి, అక్కడి నుంచి తీసుకొచ్చేటప్పుడు వీళ్ళ ఆత్రంలో నేను ప్లేట్స్ మర్చిపోయినా. బయట పేపర్ ప్లేట్స్ దొరుకుతాయి అనుకోండి, అక్కడ దొరకలేదు. ఇంకేం చేద్దామంటే ముద్దలు పెట్టు అన్నారు, పెట్టలేదు ఏం చేత్తో. ఆడ పేపర్స్ తీసుకొచ్చినాం, ఏం తినే తీసుకొచ్చుకున్నాం, దాంట్లోనే పెట్టుకుని తిన్నారు చూడండి వాళ్ళు. అంటే మా పిల్లలు ఏ దానికైనా అడ్జస్ట్ అవుతారు. మా అక్క వాళ్ళ పెద్ద పాప, నా కొడుకు. ఇంకా అక్కడి నుంచి బయట అయితే తీసుకొని వస్తామని చెప్పి వాటర్ తీసుకొని లోపలికి వచ్చారు. పంపనూరు ఎంట్రన్స్ అనమాట అది. ఇది పంపనూరు లాస్ట్ ఎండింగ్లో పార్క్లో అన్నమాట. ఆడ జింక కనిపించింది. ఇంకా మా వాళ్ళు ఏంటో విచిత్రంగా చూస్తున్నారు దాన్ని. అంటే చూస్తున్నారంటే దాన్ని పట్టుకోవాలి ఇప్పుడు వీళ్ళు ఎట్లా పోయి అనేది వీళ్ళ ఫీలింగ్ అనమాట. ఇంకా మా పెద్దమ్మ ఏదో ధైర్యం చేసి పోతాంది.
అంటే ఈ పాపకు వినపడదు, దానికైతే వినపడుతుంది కదా, దీని గజ్జల సౌండ్ ఏదో ఒకటి అయినా పోయింది, అది వెళ్ళిపోయింది.
సిటీ ఇక్కడ పట్టుకునే
ఆ పాప అంటుంది రాలేదనేసి. ఇది మా అక్క చిన్న వాళ్ళ పాప, అదేదో తల మీద వేసుకుని తిరుగుతుంది. ఎండకు పిన్ని నువ్వు కూడా వేసుకో పిన్ని, అస్సలు ఎండ కాదు అనింది. ఆ ఓణినే జాలరీలాగా ఉంది. ఇంకా అక్కడి నుంచి ఎలా అయితే ఏం తినేసి చక్కగా దారి పట్టుకొని వచ్చాము. ఇక్కడ ఏదో కొంచెం చల్లగా కనిపిస్తుందని పిల్లలు మొహం కడుక్కొని వచ్చి ఆడ పరుచుకొని కూర్చున్నాం. మా పిల్లలు ఊరికే ఉంటారా, ఇంకొంచెం ముందుకు పోదాం పిన్ని, ఇంకా బాగుంది పిన్ని అంటే మళ్ళీ ముందుకు వెళ్ళాం. అక్కడికి వెళ్ళామండి. పాపం ఎవరో లవ్ బర్డ్స్ అనుకుంటా కూర్చున్నారు. మా సంతంతా పోయేసరికి వాళ్ళు వేచి వేచి చూసి చూసి ఇంక వీరు పోయేటట్లేని వెళ్ళిపోయినారు. ఇంకా అక్కడ ఏదో గార్డెన్ కంతా నీళ్ళు పడుతున్నారు అనమాట. ఇంకా అక్కడ ఇంకా చెప్పనవసరం లేదు మా పిల్లల్ని.
తాత అరుస్తాను దాడా.
ఇంకా చూడొచ్చు, మా చిన్నమ్మాయి అయితే మొహం అంతా తడిపేసుకుని బట్టలంతా తడిపేసుకుని, మా పెద్దమ్మాయి సామాన్యంగా ఆడుకోదు, కానీ వాళ్ళందరితో పాటు నేను ఆడతానని ఆడింది. కానీ కింది కొంగి రావాల కదా. మా అమ్మాయి ఏదైనా గేమ్స్ టెక్నికల్గా ఆడుతుంది, వాళ్ళకి రాకపోయినా కూడా నేర్పిస్తామని చూస్తాం. కానీ మా అబ్బాయి చాలా అల్లరి చేసుకుంటూ వాళ్ళందరినీ తడిపేశారనమాట. వాళ్ళ నలుగురు మధ్యలో వీడొక్కడే కదా మగాడు అన్నట్టుగా బిల్డప్ ఇస్తాంటాడు ఎప్పుడు. ఏదైనా కానీ అన్న ఇట్రా అన్న ఇట్రా అంటే ఏ రాండి అని చెప్పి వీడు చెప్పిందే వినాలి వాళ్ళకి. ఇంకా వాళ్ళతో పాటు ఇంకా వాళ్ళు నువ్వు రా పిన్ని అంటే సరేలే పదా అని చెప్పేసి నేను వెళ్ళాను. కాకపోతే నేను అంత దూరం పరిగెత్తలేకపోయినాను. ఏదైతే ఏమి సగానికి తడిచిపోయాను కూడా నేను. అంత డౌన్కి వంగి లేచి. ఇంక మా అబ్బాయి అయితే కొంచెం సన్నగా ఉన్నాడు, ఈజీగా పోయినాడు. నీళ్ళు చల్లాడు అనమాట వెనకాల నాకు. వాడు ఏమనుకున్నాడు, మా అమ్మ తడిపేదిలే అనుకున్నాడు. కానీ వాడిని తడిపే స్థితిలో నేను తడిచిపోయాను అనమాట అక్కడ. ఇంకా అటు నుంచి వచ్చేసరికి ఇంకా అక్కడికి ఇంకా ఒక 3-4 రౌండ్లు వేసాను. అక్కడికి ఇంకొద్దులే నీడకు పోయి కూర్చుందాం అనుకున్నా. కానీ మా పిల్లలు ఇంకాసేపు ఉండమ్మా ఇంకాసేపు ఉండమ్మా అంటే సరేలే అనుకున్నా.
పోలేదా నాయన?
ఈ పాప మా అక్క వాళ్ళ పెద్ద అమ్మాయి అనమాట. చిన్నప్పటి నుంచి నాతోనే ఎక్కువ ఉంటుంది, అంటే చాలా సైలెంట్ ఆ పాప మాత్రం. నా కొడుకు ఎంత అల్లరి, నా కొడుకు 5 ఏళ్ళు పెద్దోడైతే అది 5 ఏళ్ళు చిన్నదన్నమాట. ఇంక సర్లే అని చెప్పి ఆడుకుంటున్నాము. మా పెద్దమ్మాయి చూసారా, నేను వెళ్ళగానే పక్కకి వెళ్ళిపోయింది. అదంటే తడిపేస్తానని అర్థమైపోయింది దానికి. వెళ్ళిపోయి వాళ్ళ నాన్న దగ్గర కూర్చొనేసింది, రాలేదు ఇంకా పాప. ఈ వీడియో తీస్తున్నైతే మా ఆయనే. అది ఏమొస్తుందో ఏమో అనుకున్నా కానీ బాగానే వచ్చిందనమాట. ఇంకా నా కొడుకు చూడండి, నన్ను తడిపినావు కదమ్మా అనేసి పూర్తిగా తడిపేస్తున్నాడు. ఆల్మోస్ట్ అక్కడ అందరూ తడిచిపోయినారు. ఇంకా మా చిన్నమ్మాయి ఎట్లో నాన్నాను కదా ఇంకా నానేద్దామని చెప్పి అంతా నానేసింది.
తీసాను.
పోయి ఇంకంతా ఉండేది మొహం పెట్టి తడుపుకొని అక్కడి నుంచి ఏడ్చుకుంటా పక్కకు పోయింది. మా ఆయన అడుగుతున్నాడు అనమాట, తీసాను అంతకు వీడియో నువ్వు అని. ఇంకా వాళ్ళ కూతురు చూపించినాడు. అది మేము ఆడుతా అంటే నన్ను ఆంపేస్తుంది అని చెప్పి డ్రెస్ నానిపోతుందని పోయి కూర్చుంది. అదే లవ్ సింబల్ చూపించిందండి.